Kakinada rural నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు హాజరవుతారు. అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. లక్షల మంది ప్రతి సభ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ సభ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ మాకుండే 175 నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఒక నియోజకవర్గం. దానికోసం మేము ప్రత్యేకంగా పోయి చేయాల్సిన అవసరం లేదు. మేము ఎప్పుడో ఈ పవన్ కళ్యాణ్ గారు వచ్చే దానికన్నా మునుపే వంగా గీత గారిని మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఆవిడికి నిత్యం ప్రజల్లో ఉంటారు, డోర్ టు డోర్ ప్రజలకు వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కొని అవన్నీ కూడా పరిష్కరించే వ్యక్తి ఆవిడ. సో మాకు ఆల్రెడీ బలమైన వ్యక్తి ఉన్నారు. మేము ఆవిడకి మళ్ళీ సపోర్ట్గా మేము వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పిఠాపురం వైసీపీ నెగ్గుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
mithun reddy గారు, పిఠాపురంలో ఎలక్షన్ మెజారిటీ కోసమే జరుగుతుంది. ఆల్రెడీ విన్ డిక్లేర్ అయిపోయిందని చెప్తున్నారు.
ఎవరికండి?
ఆయనకి డిక్లేర్ అయిపోయింది.
ఈ ప్రతి 175 నియోజకవర్గాల్లో కూడా గెలుస్తామంటారు. ఎవరు ఓడిపోతామని ఎవరు కంటెస్ట్ చేయరు కదా. సో అది పెద్దగా మనం ఇది చేయాల్సిన పని లేదు. ఖచ్చితంగా వైసీపీ నెగ్గుతుంది. ఇది
వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు వైసీపీ.
డబ్బులు తీసుకొని సీట్లు ఇచ్చింది జనసేన పార్టీ. ఈరోజు వాళ్ళందరూ కూడా ముక్కు మూతి తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు సీట్లు ఇస్తున్నారు. వాళ్ళు ప్రజల్లో తిరిగిన వాళ్ళు కాదు, కేవలం వాళ్ళు డబ్బులు పెడతారు, పలానా ఎంపీ సీటుకో లేకపోతే ఎమ్మెల్యే సీటుకో డబ్బులు పెడతామని చెప్పి ఆ రోజు ఆ రోజే కండువా వేయడము, సీట్లు ఇస్తున్నారు. సో ఆయన డబ్బుల గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. సో ఇది కేవలం ఒక ఏదో అన్యాయం జరిగిపోతా ఉంది, ఎవరో వచ్చి ఏదో చేస్తున్నారు అని చెప్పి సింపతి గెయిన్ చేయాలని ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. వీటి గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా ఇవన్నీ నమ్మే పరిస్థితిలో ఉండరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
సార్, కాకినాడ జిల్లాలో 7 అసెంబ్లీలో ఏదైనా స్పెషల్ కాన్సన్ట్రేషన్ ఏమైనా చేస్తున్నారు ఏదైనా నియోజకవర్గం మీద?
7 నియోజకవర్గాల్లో కూడా బలమైన ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, ఎంపీ అభ్యర్థులు ఉన్నారు. సో పార్టీ పరంగా మేము కోఆర్డినేట్ చేస్తాం తప్పితే మేము పోయి వాళ్ళు ఎలక్షన్ చేయాల్సిన అవసరం ఇక్కడ లేదు. సో వైసీపీ పార్టీ బలంగా ఉంది. కాకినాడ పార్లమెంట్లో బ్రహ్మాండంగా 7కి 7 సీట్లు, ఎంపీ కూడా మేము గెలవబోతున్నాం.
Okay, thank you.
right అండి.
Please subscribe dot news.